ప్రతిపక్షంగా మా వాయిస్ని కొంచెం ప్రజల్లోకి వెళ్ళనివ్వండి సార్, దయచేసి. సార్ ఒకటి
అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడతారంటే ఎవరు ఆపారు మీ ఎమ్మెల్యేలని?
Thank you అండి, thank you అండి. అసెంబ్లీకి కాదు, డిబేట్లోనే మాట్లాడిన కొంతమంది దౌర్భాగ్యమైన జర్నలిస్టులు,
ఓ ఓకే,
కొంతమంది దౌర్భాగ్యమైన దిక్కుమాలిన జర్నలిస్టులు ముసుగేసుకున్న డిబేట్ లోనే మాట్లాడిన. ఇంకా అసెంబ్లీలో వాళ్ళు ఏం మాట్లాడిస్తారు సార్?
అంటే వాళ్ళని అలా చేస్తుంటారు మీరు మాట్లాడనీయకుండా.
ఎస్, అవునవును సార్, జర్నలిస్టులందరినీ గత 5 సంవత్సరాల్లో రోడ్డు మీదకి లాక్కి కొట్టాం. కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి సీనియర్ జర్నలిస్ట్ మీద SC ST case పెట్టినట్టు అందరి మీద కేసులు పెట్టి లాక్కొచ్చాం, అందరిని లాక్కొచ్చాం సార్. అందుకే వాళ్ళకి మా మీద పగ.
సరే, ఈ పాయింట్లోకి రండి. ఇవన్నీ రోజు మీరు మాట్లాడే కానీ పాయింట్ స్ట్రైట్గా పాయింట్లోకి రండి.
ఎస్ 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 ఒక్క నిమిషం సార్. సార్ thank you అండి. ముందుగా ఆ రోజున మీరు మళ్ళీ గుర్తు చేసినందుకు, దానికి janasena వాళ్ళు సంబరపడుతున్నందుకు, మీరు భావోద్వేగాలకు గురైనందుకు అన్నిటికీ కూడా thank you sir. Sir నాకు విషయం అర్థం కావట్లేదు, chandrababu నాయుడు గారు ఏమన్నా స్వతంత్ర సమరయోధ స్వతంత్ర పోరాటం చేసి జైలుకి వెళ్ళుంటే ఏనేమన్నా వెళ్ళి మద్దతు తెలిపి పొత్తు పెట్టుకొని ఎన్నికల్లో గెలిచారా? స్కిల్ కేస్ ఈ రోజుకి ఆధారాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సిబిఐకి ఇవ్వనండి. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే chandrababu నాయుడు గారు ఏ తప్పు చేయలేదు అనే నమ్మకం ఉంటే chandrababu నాయుడు గారిని సిబిఐకి ఇమ్మనండి. మద్దతు తెలిపినందుకు pawan kalyan గారిని ముందు సిబిఐకి ఇమ్మనండి. లేకపోతే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ఆధ్వర్యంలో విచారణ చేపిమనండి. మరి అంత అక్రమంగా మేము అరెస్ట్ చేసి ఉంటే అధికారం మీదేగా, మీ మీద మీరే విచారణ వేసుకోండి. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు ఆ రోజు అసెంబ్లీలో, మా కుమారుడు తప్పు చేసి ఉంటే సిబిఐ ఎంక్వైరీ చేపిస్తున్నా, సెండ్ హిమ్ టు గ్యాలౌస్, ఉరి తీయండి.
వేసారా ఎంక్వైరీ ఆ రోజు? ఓకే.
వేశారు, సిబిఐ ఎంక్వైరీ జరిగింది, సిబిఐలో ఆయన తప్పే లేదని తేలింది. అది చిత్తశుద్ధి అంటే, అది దమ్మంటే. కానీ అధికారంలో లేనప్పుడల్లా ఇలాంటి మాటలన్నీ చెప్పి అధికారంలోకి రాగానే ఆ కేసును తొక్కి పెట్టి ఏమైంది సార్ సిట్టు విచారణ? సో ఆ మద్దతు తెలిపినందుకు pawan kalyan గారు, అవును సార్, ఒక రాజకీయ నాయకుడిని అప్పటికే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అతన్ని అరెస్టు చేసినప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయా తలెత్తవా? ఒక జర్నలిస్ట్ గా మీరు చెప్పండి, ఖచ్చితంగా తలెత్తుతాయి కదా.
ఖచ్చితంగా ముఖ్య ఒక ప్రతిపక్ష నేత అరెస్ట్ చేస్తే తలెత్తాయి.
తలెత్తినప్పుడు
అయితే pawan kalyan గారిని కూడా అడ్డుకోకుండా అలో చేస్తే శాంతి భద్రతల ఇష్యూలు తలెత్తుతాయని ఆపారంటారు.
ఎస్ ఖచ్చితంగా అండి. రాష్ట్రంలో శాంతి భద్రతలు తలెత్త ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ రోజు ఏమన్నంటారు మీలాంటి జర్నలిస్ట్ అందరూ?
ఆ రోజు ఎవరిని అంటారు? అది ఎమర్జెన్సీయా?
మరి అలాంటప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వాళ్ళు అదే అంటారు మళ్ళీ నెక్స్ట్, ఆయన వస్తే శాంతి భద్రతల issue వస్తుందని.
Yes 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 sir. So అది chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు భావోద్వేగాల సమయంలో వెళ్తే శాంతి భద్రతలు తలెత్తాయనేది ఎవరికైనా తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరికి వెళ్తే శాంతి భద్రతలు అంట సార్. రైతుల దగ్గరికి వెళ్తే శాంతి భద్రతలు అంట సార్. ఓకే సార్, వీళ్ళ పొత్తు చారిత్రాత్మకంగా సెప్టెంబర్ 9వ తారీఖు 2023 సంవత్సరం కుదిరింది, అధికారం కోసం కుదిరింది, అధికారంలోకి వచ్చారు. నేను అడుగుతున్నాను సార్, వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు సార్, 10,000 ఇస్తామన్న వాలంటీర్లకు మాత్రం పసక్కులు పొడిచారు. వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు సార్, మహిళలకు మాత్రం రక్షణ కరువు అయిపోయింది. వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు సార్, ఆడబిడ్డ నిధులు అనే హామీ గాలికి కొట్టుకుపోయింది. వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు, నిరుద్యోగ భృతి గాలికి కొట్టుకుపోయింది. వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు, ఒక్క కొత్త ఉద్యోగం ఇవ్వలేదు కదా, ఉన్న ఉద్యోగాలు మాత్రం పీకేశారు. వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు సార్, 2 లక్షల కోట్లు అప్పు చేశారు. వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు సార్, చారిత్రాత్మక పొత్తు ప్రకారం అధికారంలోకి వచ్చారు సార్. మెడికల్ కాలేజీలు మొత్తం ప్రైవేట్ పరం, కోర్టులు మొత్తం ప్రైవేట్ పరం, ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో పప్పు బెల్లాలు చేస్తా ఉన్నారు, కాదంటారా? వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు సార్. చివరిగా ఈ రోజు రైతు ఈ యూరియా కోసం ఆఖరికి విత్తనం విక్రయించేటప్పుడు మీరు కూడా రైతు బిడ్డ సార్, మీ నాన్న కూడా మిర్చి రైతు కాదంటారా బ్రహ్మనాయుడు గారు? ఈ రోజు యూరియా దొరికే పరిస్థితి ఉందా? రైతుకు యూరియా కూడా ఇవ్వలేని దుక్కుమాలిన స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇది కాదు సార్, వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు సార్, ధాన్యం రేట్లు డమాల్, అపరాల రేట్లు డమాల్, మిర్చి రేట్లు డమాల్, పొగాకు రేట్లు డమాల్, ఆక్వా రేట్లు డమాల్, మామిడి రేట్లు డమాల్, టమోటా రేట్లు డమాల్, ఆఖరికి ఉల్లి రేట్లు కూడా డమాల్. వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు సార్, వీళ్ళకైతే పదవులు వచ్చాయి సార్, వీళ్ళకైతే ప్రోటోకాల్ వచ్చింది సార్. కానీ ఈ రోజు నడుస్తా ఉంది ఎమర్జెన్సీ. ఏదైతే దాసరి కిరణ్ గారు రైతుల కోసం, అన్నదాత కోసం వైఎస్ఆర్ congress పార్టీ ఈ రోజు అన్నదాత పోరు అని పోతా ఉంటే ఎక్కడికక్కడ వైఎస్ఆర్ congress పార్టీ నేతలకి నోటీసులు ఇచ్చి హౌస్ అరెస్టులు చేశారు చూసావా? ఈ రోజు నడుస్తుంది ఎమర్జెన్సీ. ఇది ఎమర్జెన్సీ అంటే రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే దేశం లేదు. కానీ అలాంటి రైతు కష్టం వస్తే ప్రతిపక్ష పార్టీగా మేం పోరాటం చేస్తా ఉంటే అణిచివేస్తున్నారు చూసారా? ఇది ఎమర్జెన్సీ అంటే. రైతులను పట్టుకొని ముఖ్యమంత్రి రైతు రైతులాగా ఉండాలి, ఎక్స్ట్రా చేయకూడదు అన్నారు చూసావా? ఇది ఎమర్జెన్సీ అంటే, ఇది అంటే అహంకార ధోరణి అంటే. ఇవన్నీ మనం మర్చిపోతే ఎట్లా సార్? మీరైతే అధికారంలోకి వచ్చారు సార్, మీరు అధికారంలోకి వచ్చారు కాదనట్లా, కానీ అధికారంలోకి వచ్చే ముందు మీరు ఏం చెప్పొచ్చారు, ఈ రోజు ఏం చేస్తున్నారు? అధికారంలోకి వచ్చేటప్పుడు ఎన్ని అబద్ధాలు చెప్పొచ్చారు, ఈ రోజు ఒక్క అబద్ధానైనా నిరూపించగలిగారా? ఒక్కదాన్ని.
నిరూపించగలిగారా? 14 లక్షల కోట్ల అప్పు మీరు నిరూపించగలిగారా? 30,000 మంది మహిళల మిస్సింగ్ నిరూపించగలిగారా? అదేవిధంగా విశాఖలో డ్రగ్స్ నిరూపించగలిగారా? ఏ ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే భూముల రీసర్వే చేస్తా ఉంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు చెప్పి దాని మీద ఎంత విషయం చిమ్మారా? కానీ నేడు అధికారంలోకి వచ్చారు, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని పేరు మార్చి ఏపీ రీసర్వే ఆర్గనైజేషన్ అని చెప్పి యాక్ట్ తీసుకొచ్చి మళ్ళీ అదే నడిపిస్తా ఉన్నారు కదా, మళ్ళీ అదే నడిపిస్తున్నారు కదా. మీ మంత్రులే సార్, మీ మంత్రులే మాట్లాడుతున్నారు land titling act very good act అని. మరి ఆ రోజు ఎంత విష ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ congress పార్టీ మీద. ఇక సార్ చివరిగా సీజనల్ డిసీజులతో, సీజనల్ డిసీజులు సార్, రాష్ట్రం మొత్తం రోగాలతో పడకెక్కింది. ఈ రోజు సీజనల్ డిసీజెస్ ఎంతలా ఉన్నాయంటే రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంట్లో జ్వరం పేషెంట్ ఒక్కరే ఉన్నారు మినిమం. మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, ఇవి కాకుండా అంతుపట్టని వ్యాధులు. మరి ప్రజారోగ్యం మొత్తం పడకేస్తే మీ కూటమికి చెందినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి ఏడ నిద్రపోతా ఉన్నాడు? ఏడ నిద్రపోతా ఉన్నాడు?
అంటే ఆయన ఎక్కడ పని చేయట్లేదా ఆరోగ్య శాఖ మంత్రి?
సో ఇవన్నీ ఆలోచన చేయండి. యంగ్ సార్, నేనేమన్నా అంటే యంగ్ బ్లడ్, దాసరి కిరణ్ గారు కానీ విజయ్ కిరణ్ గారు యంగ్ బ్లడ్ నాలాగే. సో మీరు అధికారంలో ఉన్నారు, తప్పుని తప్పులాగా తీసుకోండి, మీరు దాన్ని సరి చేసుకోండి. అంతేగాని మేము మీరు చేసే తప్పయ్యా అని చెప్పి మేము నిరూపిస్తా చూపించి మాట్లాడుతుంటే మా మీద ఎదురుదాడి చేయటం సమంజసం కాదు. మీరు ఆలోచన చేసుకోండి, ఏదైతే మీ అధిష్టానాలకు చెప్పుకోండి, సార్ ఇవన్నీ మా మైన్స్ ఉన్నాయని చెప్పి సరి చేసుకోండి. ప్రతిపక్షం మీకు ఇవన్నీ చెప్పేది దేనికంటే మీరు సరి చేసుకుంటారనే.
రైట్.
మీలాగా మేము ఒక్కరిని చివరిగా ముగిస్తున్నాం, మీలాగా మేము 30,000 మంది మహిళలు మిస్సింగ్ అని అబద్ధాలు మాట్లాడటం లేదు. మీలాగా మేము 14 లక్షల కోట్ల అప్పు అని అబద్ధాలు మాట్లాడట్లేదు. మీలాగా డ్రగ్స్ అని మేము అబద్ధాలు మాట్లాడట్లేదు. మీలాగా ఏ ఒక్క విషయాన్ని ఏదైతే ఆధారం లేకుండా మా మీద బురద చల్లినట్టు మేము చల్లట్లేదు. మేము ఆధార సహితంగా మాట్లాడుతున్నాం. విమర్శన ఎలా చేస్తున్నామంటే, విమర్శలు కూడా ఎలా చేస్తున్నామంటే హుందాగా చేస్తున్నాం. మీరు ఇవి తీసుకుంటే చూసే వీక్షకులే కాకుండా ప్రజలు కూడా మిమ్మల్ని మెచ్చుతారు. లేకపోతే మొన్న మీరు అన్నారుగా చారిత్రాత్మక పొత్తుని, ఇలాంటి 10 పొత్తులు పెట్టుకున్నా 2029లో మీరు భూస్థాపితం అవుతారు.
ఓకే, అంతే కదా. ప్రజలు ఒకసారి వ్యతిరేకత ప్రజలు వచ్చినప్పుడు ఎంత పెద్ద ప్రభుత్వమైనా కుప్పకూలాల్సిందే. రేపు మళ్ళీ మాట్లాడుదురు, 11 నిమిషాలు మాట్లాడారు, మీ గొంతు ఎవరు నొక్కేయలేదు, చక్కటి అవకాశాన్ని మీరు పొందారు. అలాగనే మీలాంటి స్ఫూర్తి మీ శాసనసభ్యులు 11 మందిలో కూడా కలిగి వారు అసెంబ్లీకి వెళ్ళి ఈ వచ్చిన అవకాశం వారు గలమెత్తితే ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీయొచ్చని ఒక జర్నలిస్ట్గా నాకైతే నా అభిప్రాయం అది. విజయకిరణ్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
సార్ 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 ఆ 11 నిమిషాలు
Sir good evening అండి.
మాట్లాడుదురు
గుడ్ ఈవినింగ్ అండి.
ఒక్క నిమిషం మీరు 11
ఆగండి, మాట్లాడుదురు.
మీకు ఛానల్
ఒక్క నిమిషం, ఆ 11 నిమిషాలు మాట్లాడిన దానికి వాళ్ళు 22 నిమిషాలు, 22 నిమిషాలు 164 మంది ఉన్నారుగా, 22 నిమిషాలు సమాధానం చెప్పాలని ఎవరినైనా అడిగిన దానికి.
ఇప్పుడు ఇదే సమస్య అంటే ఇప్పుడు మీరు ఎంతసేపు అంటే మీకు ఇప్పుడు
22 నిమిషాలు సార్, 22 నిమిషాలు నేను అడిగిన ఏ ప్రశ్నకైనా, లేకపోతే 164 నిమిషాలు మీరు డిబేట్ పెట్టండి, ఏ ఒక్క ప్రశ్నకైనా కూటమి వాళ్ళు కానీ ఓ జర్నలిస్ట్ మిత్రుడిగా మీరు కానీ సమాధానం చెప్పండి, మాట్లాడదాం.
ఓకే.